విశ్వ అక్కడ చూడు ఏంటి మేడం నన్ను కొడతారు నేను పోలీస్ డిపార్ట్మెంట్ నా పేరు నరేంద్ర ఇది నా ఐడి మీరేంటి ఇక్కడ కార్తీక్ విస్తా రెండు ఉన్నారు కదమ్మా ఆయన నేను పోలీసు ఆ స్వామికి అర్జెంట్ పని ఉందని నన్ను ఫాలో చేయమన్నారు నా గురించి కాదమ్మా మీరేంటి డబ్బు సంగతి చూడండి ఫస్ట్ ఇక్కడే ఇక్కడ అదేంటమ్మా మేము మీతోనే ఉన్నా కదా అడిగిన డబ్బులు ఇచ్చేసాం కదా పిల్లలు వదిలి పెట్టండి సార్ ప్లీజ్ అలా కలిగి ఉండలేరు సార్ మళ్ళీ రూల్స్ బ్రేక్ చేసావు లేదు సార్ ఈసారి నేనే తప్పు చేయలేదు చేసావు చెయ్యలేదు సార్ నీ పక్కనున్న వాళ్ళిద్దరు ఎవరు విశ్వ నా ఫ్రెండ్ ఇంకొకడు విశ్వ ఫ్రెండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ తప్పుకి ఇద్దరిలో ఒకళ్ళనే సర్ సార్ ఇద్దరు కావాలి సార్ ప్లీజ్ సార్ మీరేం సెపరేట్ చేస్తాం సార్ ఇద్ద ప్రాణాలతో వదిలేస్తాను హలో గీత గీత ఏమన్నాడు చెప్పు ఈ రాయితో నా తల పగలు కూడా తప్పే తీగరా ఇంకా ఇప్పటిలో కొంచెం అడుగుతుంది పిల్లలేరని నేనే చెప్పాలి నేను చావడమే అమ్మా చెప్పేది చెప్పండి మీరు డబ్బు ఇచ్చినా ఉపయోగం లేదు డబ్బులు మీ దగ్గర ఎంత లాగాలో అంతలాగి చివరకు పిల్లల్ని కూడా చంపేస్తారు మీ పిల్లలు మీ ప్రాణత కావాలంటే వాళ్ళకు మీరు డబ్బు ఇవ్వడం లేదు వాళ్ళు పట్టుకోవడమే పరిష్కారం మనం ఎంతమంది ఇక్కడ ఉన్నా సరే వాళ్ళు డబ్బులు తీసుకెళ్ళాలంటే మీరు వాళ్ళని ఏం పట్టుకుంటారు నాకున్నది ఒకే ఒక సొల్యూషన్ తన తాకి పెట్టైనా డబ్బులు ఇవ్వడం ఇప్పుడేమో మళ్ళీ పదిహేను లక్షలు అడిగాడు అక్క కూడా అందుబాటులో లేదు ఎవరు గీత దిన ఎవర్రా ఈ అమ్మాయి అమ్మా తన గీత తను నేను ఒక ఫోర్ ఇయర్స్ గా రిలేషన్షిప్ లో ఉన్నాం మీ నాన్నగారు ఏం చేస్తుంటారమ్మా మీ నాన్నగారు ఏం చేస్తూ ఉంటారు అంటున్నా అమ్మా నాన్న ఇద్దరు ఆక్సిడెంట్లో చనిపోయారు అక్కున్నారు వైజయత్ గారిని ఫేమస్ క్రిమినల్ లాయర్ మీ బాబుగారు ఏం చేస్తారు అక్కడ యాక్చువల్లీ వాళ్ళక్కడికి చెప్పిన తర్వాత ఇంట్లో డిస్కస్ చేద్దాం అనుకున్నాను మాదే ఉందిరా నువ్వు ఏదన్నా ఓకే థ్యాంక్స్ డాడ్ కాకపోతే ఈ లోపు వచ్చిన ప్రాబ్లం వచ్చింది ఏంటది కూడా అందుబాటులో లేదు హెల్ప్ చేస్తే గుడ్ స్టోరీ ఇంత పెద్ద ప్రాబ్లమ్ డిస్కస్ చేస్తుంటే మీకు స్టోరీ లా అనిపిస్తుందా డాడ్ నేను మన న్యూస్ లో చూశాను ఇలా టూ టైమ్స్ జరిగిందంట నువ్వు నోర్మై ఏ కిడ్నాప్ పిల్లలు అంతా ఒక డ్రామా నువ్వేమంటావ్ బావ అని అమ్మా గీత నచ్చలేదంటే నచ్చలేదని నచ్చలేదు అని చెప్పను ఎలా పడితే అలా మాట్లాడితే అప్ ఏం మాట్లాడుతున్నాడు నువ్వు ఆవిడేమో లిఫ్ట్ దిగిందంట పిల్లలు మెట్లు దిగారంట ఎవరికి చెప్తారురా కథలు ఇట్ ఇస్ ట్రూ డాడ్ మరి అదే నిజమైతే పోలీసులకి ఎందుకు చెప్పలేదు పోలీసుల దగ్గర ఆవిడ వెళ్ళదు ఎందుకంటే పిల్లలు ఆవిడ దగ్గరే ఉన్నారు కాబట్టి కిడ్నాపర్ తో ఫోన్లు మాట్లాడడం నేను విన్నాను నువ్వు విన్నది చూసింది అంత ఒక నాటకం తప్పుగా మాట్లాడుతున్నారు మాతోటే ఉండాలనుకుంటే ఇక్కడే ఉండు అదే కావాలనుకుంటే బయటకు ఇద్దరు ఆడవాళ్ళు ఏ మగాడు సాయం లేకుండా ఈ స్టేజ్కి వచ్చారంటే వాళ్ళు ఎన్ని గడపలు తొక్కుంటారో ఎవరికి తెలుసు డి దీంట్లోకి ఎవరిని కదా ఇంటికి ఆ సంవత్సరం నుంచి ఖాళీగా ఉంటుంది చాలా స్టోరీ చెప్తాను ఇప్పుడు నేను చెప్పినట్టు వినాలి ఇద్దరు పిల్లలు చూసుకోలేవా ఆ పిల్లుడు డోర్ దగ్గర చేసిన కోలికి నేను కాకుండా ఇంకొకటి వచ్చింది ఈ పాటికి నువ్వు నేను జైల్లో చిప్పుబుడి తింటూ కూర్చున్న వాళ్ళం ఎన్నో గ్రా ఇదెన్నో ఒక్కటైనా ఫెయిల్ అయిందా సారీ వదిన మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటా సర్లే ఆడాకు ఈసారి నుంచి అయినా జాగ్రత్త పడు ఆ దరిద్రుడు నానిగాడి మధ్యలో రాకపోయి ఉంటే ఈ పాటికే ప్లాన్ అర్లీగా స్టార్ట్ అయ్యేది దానికి తోడి పిచ్చిది ఫోన్ పాలు కొట్టింది ఇవన్నీ పక్కనే ఉండి హ్యాండిల్ చేసుకుంటానాగా మీ పని మీరు చక్కగా చేసుకోలేరా ఇప్పుడు ఆ పిల్ల పదిహేను లక్షలు ఇస్తుందంటావా ఆ అక్క పిల్లల కోసం ఏమైనా చేస్తుంది సెంటిమెంటల్ ఫుల్స్ రా ఆ సెంటిమెంట్ వల్ల వచ్చే భయమే మన పెట్టుబడి కాస్త అందంగానే ఉంటదిగా కావాలంటే ఎవరి దగ్గరైనా అడుగునైనా తీసుకొస్తుంది నెక్స్ట్ నెక్స్ట్ కొత్తగా అడుగుతా వింటరా కి వైజయంతి వస్తుంది ఆ టైం కి గీతను కూడా కిడ్నాప్ చేస్తాం నీ పిల్లలు చెల్లెలు మా దగ్గరే ఉన్నారని నువ్వు ఫోన్ చేసి ఒక్కొక్కటి అడుగుతావు అది ఇచ్చాక అందరినీ లేపేస్తాం నాలుగు రోజుల తర్వాత అమ్మగారు పిల్లలు తిరిగే ఇంట్లో లేరంటే ఆ బాధ తట్టుకోవడం నా వల్ల కావట్లేదమ్మా ముద్ద సాగించట్లేదు నిద్ర పట్టట్లేదు ఈ బాధ తట్టుకోవాలంటే నేను ఇంట్లో చల్లిపోలమ్మా అని మన ఆస్కర్ యాక్టింగ్ మనం చేసి ఎవరికీ అనుమానం రాకుండా చెక్ చేయడం మనకు అలవాటేగా సర్లే నాకు పని ఉంది జాగ్రత్తగా ఉండు అలాగే నేను వెళ్తున్నా సరే గీత అదేంటి కమ్ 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 ఏంటి గీత అవును ఈ రోజు ఆఫీస్కి రాలేదు కదా చిన్న ప్రాబ్లం ఉంది సార్ అందుకే రాలేదు అంతా ఓకే కదా అదే మాట్లాడాలా నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి సార్ ఏంటి నాకు అమౌంట్ కావాలి దానివే నీకు కాకపోతే ఎవరికి చేస్తానమ్మా చెప్పు ఎంత కావాలి టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ పదిహేను లక్షలు సార్ పదిహేను లక్షల పదిహేను లక్షలు కొంచెం అమౌంట్ కాదమ్మా చాలా పెద్ద అమౌంట్ ప్లీజ్ సార్ అవును మీ అక్క అడగచ్చు కదా అది అక్క అందుబాటులో లేదు అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను సార్ అయినా ఈ టైంలో అంత అవసరం ఏంటమ్మా సార్ కార్ను అడగండి నాకు కావాలంతే ప్లీజ్ కార్ను అడగకూడదు కానీ డబ్బులు ఇవ్వాలి బాగుంది రేపు మీ అక్క వచ్చి ఎందుకు ఇచ్చేవాళ్ళని అడిగితే అడగదు అడగదు సార్ ఓకే అడగదు మరి రిటర్న్ ఎవరు ఇస్తారు నేను ఇస్తాను సార్ ఖచ్చితంగా గ్యారెంటీగా నేను ఇస్తాను సార్ ప్లీజ్ సార్ రోజు ఆఫీస్ లో చూస్తూనే ఉన్నాను గాని మందు మహత్యమో లేక టైం ప్రభావమో తెలియదు నువ్వు చాలా అందంగా ఉన్నావు బాగా టైర్డ్ గా ఉన్నావు బాత్రూమ్ లో గీజర్ వేసే ఉంది చక్కగా స్నానం చేసి ఫ్రెష్ అయిరా దేనికి సార్ నీకు డబ్బులు కావాలి నాకు సుఖం కావాలి నాకు అర్థం కాలేదు సార్ మందే జంతు సంస్కృతి ఆకలేసినప్పుడు వేటాడాలి మూడు వచ్చినప్పుడు సుఖపడాలి డబ్బులు తిరిగి అడగను ఈ రాత్రికి నువ్వు నాకు సుఖం చాలు సార్ మీరే మాట్లాడుతున్నారు సార్ మిమ్మల్ని చాలా నేను మంచిమైనా నీకు చెప్పలేదే అది నీ అభిప్రాయం ప్లీజ్ డబ్బు చాలా ఇంపార్టెంట్ సార్ ప్లీజ్ టైం లేదు ఆలోచించుకో నాకు టైం ఉంది నువ్వు ఓకే అంటే లాకర్ లో డబ్బులు ఉన్నాయి పాస్వర్డ్ చెప్తాను గీత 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 ఆ గీత పిలుస్తుంటే ఏంటి గీత ఆ గీత అరే పట్టించుకోవేంటి తిరిగి పల్లిని ఇంటికి తీసుకెళ్ళి నన్ను హర్ట్ చేసేలా మాటలు అనిపించాలా మా పేరెంట్స్ అంతా తెలుసు కదా గీత వాళ్ళంతే వాళ్ళంటే నువ్వు ఎందుకు ఫీల్ అవుతావు నీకు నేను కదా ఇంపార్టెంట్ నేనేమైనా అన్నానా ఇంకెందుకు నువ్వు కూడా అను విషయాన్ని కిడ్నాపర్స్కి ఇచ్చేసి పిల్లల్ని తెచ్చుకుందాం పదావి ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు అమ్మాయిని నమ్మిన అంటే అమ్మాయిని నమ్మాయి నాన్న నువ్వే కదా అమ్మాయి కావాలంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నావు మరి అదేంటి నాకు కావాల్సింది ఇదిగో డబ్బులు తీసుకో తీసుకో